హాయ్ అండి, చూడండి వేటకైతే వచ్చాము. చూడండి వాట ఎలా వేస్తున్నారు విసురు వల. ఇది ఇంకో కొత్త వల అండి. అయితే కొన్ని చేపలు పడ్డాయండి ఇప్పుడే. మన డ్యాంలో నీళ్ళు అయితే పెంచడం తగ్గించడం పెంచడం తగ్గించడం ఇదే సరిపోతుందండి. లాకులు ఇప్పుడల్లా అయితే బాగా అవ్వవంటండి మనకి. వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ చేపలను అయితే మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మీకు ఇలా ఫ్రెష్ లైవ్ చేపలు చిక్కుతాయా అండి? చూడండి ఇలా తాడు వదులుకుంటూ ముందుకెళ్తుంటామండి. చూడండి ఇలా తాడు మనకి ఎంత లూజ్ కావాలో అంత వదులుకుంటే ఇలా పడవ ముందుకెళ్తూ ఉంటుందండి గాలి వాటాన. చూసారా, ఇలా తాడు టైట్ అవ్వంగానే ఇదిగోండి వాటు మళ్ళీ వాటేస్తున్నారు చూడండి.
మీకు డౌట్ రావచ్చండి, వలెందుకక్క ఎన్ని రంగులు ఉన్నాయి అని. దానికి కూడా ఒక కారణం ఉందండి. మీకు ఈ వీడియో లాస్ట్లో చెప్తాను అదేందనేది. వీడియో చివరి వరకు చూడండి. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ చెత్త వల్లే అసలు మనకు చేప రావట్లేదండి. చూసారు కదా, ఇవి నాసంతా అయితే ఒక నెలలోపు అయితే కుళ్ళిపోయిద్దండి. మళ్ళీ మనకి ఇసురోలు రన్నింగ్ అయిద్దండి. అప్పటి వరకు చిన్నంగా వలలేసుకుంటూ నట్టుకుంటూ రావడమేనండి. ఏమైనా ఉన్నాయా?
తగలే ఇంకా.
అదిగోండి, అట్లా అనతాళ్ళు పట్టుకోగానే చూడండి, అంటే వాళ్ళకి అర్థమైపోయిద్దండి. వేట చేసే వాళ్ళకి ఎవరికైనా కానీ అందులో చేప ఉందా లేదా అనేది ఖచ్చితంగా తెలిసిపోయిద్దండి. సన్నాలు ఉందా లేకపోతే పెద్ద చేప ఉందా అనేది కూడా తెలిసిపోతుందండి. చూసారా ఎగిరింది చేప.
పర్వాలేదు.
ఆ కారిపోయేది కూడా చూపించు.
అది ఉంటే వెయిట్ ఎట్ట కనపడుతుంది.
లాంగ్ అయ్యా బెడ్ పడవైతే చూడండి, వాటికైతే కాసిన్ని వచ్చాయి. ఆల్మోస్ట్ ఇసురోలకి ఎక్కువగా ఇదిగోండి మనకు గురకలే వస్తాయండి. ఎక్కడో అడపాదడప పెద్ద చేపలు తగులుతుంటాయి. అది మన అదృష్టాన్ని బట్టి అండి. చూసారుగా, ఇలాంటి బోటు వల్ల ఇదే అండి ఉపయోగము. రాల్చేంత వరకు అవసరం లేదు, ఒకరే ఈజీగా పని అంతా చేసేసుకోవచ్చు. చూడండి, తర్వాత ఇవి చేపలన్నిటినీ ఏరుకొని ఆపాల వేసేసుకోవడమేనండి. ఇవాళ చూడండి, ఇప్పుడు బాగు చేసేటప్పుడు మీకు చెప్తున్నాను, మీకు ఇందాక చెప్తాను అన్నాను కదా. పైన గ్రీన్ కలరు బెత్తలండి, బెత్తల సైజు. కిందేమో 3 ఏళ్ల లూజ్ అండి, అంటే బెత్తకి కొంచెం టైటు. అలా ఎందుకు పెట్టామనంటే అండి, ఇప్పుడు సన్నాలన్నీ పైకొచ్చి కారిపోతాయి మనకు చేపలు, సైజులన్నీ కింద ఆగిపోతాయి. దానివల్ల ఏంటంటే మనం విదిలించుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇదొక టెక్నిక్. మన ఇస్రోలు కట్టుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో కంపల్సరీ చూస్తే ఈ పద్ధతి ఫాలో అయ్యి చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి చేపల వేట ఎంత ఈజీ అయిద్దో మీకు దీన్ని బట్టి అర్థమైపోయిద్దండి. చూసారుగా, పైన ఒక రంగు కింద ఒక రంగు ఎందుకు వేసారని మీరు అనుకుంటూ ఉండొచ్చు. ఇదేనండి కారణం. ఇంకా వీటిలో చాలా ఉన్నాయండి, మీకు చిన్న చిన్న టెక్నిక్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఉండయ్యా, నేనేస్తాను, ఉండు ఉండు ఉండు, చెయ్యి నొప్పి పుట్టిద్ది.
ఏం కాదులే, పుట్టదులే.
వీడియో తీస్తుండేసరికి పాపం ఆయనకు బాగా ఇబ్బంది అయిందండి. తాడలేదియా, తాడైపోయింది. నాకు ఇష్టమైన వేట అండి ఇది, ఇసురాల వేట. నాపులు ఇవన్నీ వీటన్నిటికన్నా కానీ నాకు ఈ ఇసురాల వేట అంటేనే బాగా ఇష్టం అండి. పొద్దున్నే క్యారేజ్ పెట్టుకొని హాయిగా ఏటికొచ్చేసి మధ్యాహ్నం 4, 5 వరకు, ఒక్కోసారి 12 వరకు పడి, అంటే వేట షికారు మనకు సాగేదాన్ని బట్టండి చేసుకొని నీళ్ళల్లో కూర్చొని హాయిగా అన్నం తినేసి ఇంటికి వెళ్తుంటే ప్రశాంతంగా ఉంటుందండి మాకు. ఇంకా వేరే వాళ్ళ జోలి లేకుండా మా అంతటికి మేము హాయిగా బతుకుతుంటామండి వేట చేసుకుంటూ.
అందరూ శుభ్రంగా
ఉందేమన్నా? ఉందియా?
సన్నంగా ఉండే ఈ చిన్న గుద్దటం.
అదే ఇప్పుడైతే మనకు చెత్త ఉందండి కింద, ఆ చెత్త కుళ్ళిందంటే మనకు వేట సాగిద్ది.
కాపుదాం ఇంకా.
చూడండి ఎలా రాలిపోతున్నాయి చేపలు. ఇది కూడా ఒక టెక్నికేనండి ఇసురోలలో. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.